నీకేం వరం కావాలా అని అడిగాడు. మరి విష్ణుమూర్తి ఉంటే పుండాకూర అని చెప్పాను కదా, ఏది ఆ సింహం తలకాయ తీసేయకుండానే అవతల వాళ్ళతోనేమో మైక్రో కాంట్రూమ్ అని అరుస్తున్నాడు, వీడితో నీకేం వరం కావాలని అడుగుతున్నాడు. హిరణ్యకశిపుని చంపాక ఇది నేను కోరితే చేసావా, అది నువ్వు దేవత మానేసావా, ఏ వరం లేదు, కట్టుబండలు లేదు, నోరు ఇవ్వయా అన్నాడు వాడు. ఓ స్వామి నా తండ్రిని చీల్చు అని అడిగాడా? లేదా నా తండ్రికి కూడా నీ యందు పూర్తిగా ఉన్నటువంటి భక్తి దయచేయము అని అడిగాడా? ఏమి లేదు. ఎందుకంటే thy will be done on earth as on heaven, అది ప్రార్థన వీడు చేసేది. అంటే ఎవరెట్టా ఉండాలో నిర్ణయించేది నీవు కానీ నేను కాదనేటువంటి సంగతి వాళ్ళకి ఎప్పుడు గుర్తుంది. కనుక నా ద్వేష అంటే ద్వేషించడు అనేటువంటి మాట. ద్వేషించడం తనకు పాయింట్ ఆఫ్ వ్యూ ఉన్నవాడు చేయవలసింది, వీడు చేయవలసింది కాదు. ఫలానా వాడు మనకంటే ఎక్కువ భక్తుట అంటే వాడిని ద్వేషిస్తాం ఒక్కొక్కప్పుడు, అది మనది భక్తి కాదు. వాడు చాలా పరమ భక్తుడు అంటే ఏడిచాడు అనిపిస్తుంది. వాడు పరమభక్తుడు అంటే మనకెందుకు బాధ, మనం కూడా పరమభక్తుడు అవ్వచ్చు కదా. కనుక నా ద్వేషుడు నా రమతే, వాడు క్రీడించడు, ఆడుకోవడం. ఇందాకేం చెప్పాను, కుర్రాడిలాగా ఆడుకుంటాడు. వాడు ఎప్పుడూ నిరంతరం అలాగే ఉంటాడు కనుక వేరే ఆడుకుంటూ ఉండదు. అది వాడు చెప్పింది. మనం ఎప్పుడూ సరదాగా ఉన్నామంటే ఎట్లా ఉంటాం? 7-8 సంవత్సరాల నుంచి కింద మీద పెట్టి ట్రై చేస్తున్నటువంటి ఎరియర్స్ వస్తే జీతానికి అప్పుడు సరదాగా ఉంటాం ఆ రోజు మర్నాడు అంటే. కానీ ఉండక్కర్లేదు అప్పుడు, ఎందుకంటే ఎంత అమౌంట్ వస్తుందో అంతా వీడు హైదరాబాద్కి వెళ్ళటానికి ఎన్ని, ఢిల్లీకి వెళ్ళటానికి రావటానికి ఎన్ని, రైలు ఖర్చులకి, ట్రైన్ ఖర్చులకి, తర్వాత అక్కడ అందుకు కాని ఖర్చులకి ఖర్చు పెట్టిందే. అక్కడ ఎవడైతే ఇవన్నీ తినగా చేయించాడో వాడికి వామాచారం చేయించడానికి అవన్నీ చేయించినాయి కదా. కనుక వీడికి వచ్చిన దానికి వీడికి పెట్టిన దానికి సరిపోతుంది, సంతోషించక్కర్లేదు అక్కడ. కాకపోతే అప్పుడు ఇన్స్టాల్మెంట్ గా పెట్టాడు, 100 మాట 25 మాట అక్కడ వాళ్ళ బల్ల మీద బల్ల కింద. కానీ వచ్చింది 50,000 రూపాయలు వచ్చింది అంటే సంతోషిస్తాడు. అప్పుడు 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 బ్యాంకులో వేసి ఒక మాట తీసేసుకున్నాడు. అందుకని వీడు నా రమతే ఏ అట్లాంటివి లేవన్నాడు. ప్రత్యేకం సంతోషించేటువంటి, ప్రత్యేకం రమించేటువంటి సిచ్యువేషన్స్ ఏమీ లేవు వీడికి. ఎందుకంటే ఎప్పుడు ఉన్నదే అదే స్థితి కనుక ఎప్పుడా సంతోషించేటువంటి పరిస్థితులు ఉన్నవాడికి సంతోషించడం అంటారు. కానీ వాడు ఉన్నదే సంతోషంలో అయితే కొడుకు సంతోషం అని పేరు పెట్టుకున్నాడు మనవాడు. అలాగే ఉన్నాడు అనుకోండి, నిరంతరం 24 గంటలు ఆయనకి ఏదైనా పరీక్ష పాస్ అయిన రోజును చూసి రేపు వేరే కొంచెం సంతోషంగా ఉంది అని అడిగితే లేదంటాడు. ఎందుకంటే వాడు మామూలుగానే మన సంతోషం అని ఏదైతే అంటామో అది వాడికి మామూలు. వాడికి ప్రత్యేక సంతోషం అంటే రోజు ఏడుస్తున్న వాడికి సంతోషం. కానీ ఇవాళ కృష్ణాష్టమి పాయసం చేసుకుందాం మా ఇంట్లో రోజు చేస్తారన్నాడు. ఇంకా కృష్ణాష్టమి ఏంటి? అంత ముందు రోజు కృష్ణ సప్తమి, మర్నాడు కృష్ణ నవమి, కృష్ణ దశమి, రోజు వాడింట్లో పాయసం చేసుకుంటారు. వీడోడు తెలియక ఇంటికి వెళ్ళాడు, ఏమన్నాడు, కృష్ణాష్టమి అన్నారు కదా పాయసం చేసుకుందాం అన్నాడు. కృష్ణాష్టమి కాబట్టి పాయసం చేయక్కర్లేదు, రోజు పాయసం చేస్తాం అన్నాడు. అది కాదు నైవేద్యం పెడతా, రోజు పెడతాం మా ఇంట్లో అన్నాడు. ఇంకేం చేస్తారు వాళ్ళు, కొత్తగా చేసేది ఏమీ లేదు. అందుకే నా రమతే, అది ఆ మాట అర్థం. నా ఉత్సాహీ భవతి, ఉత్సాహం ప్రత్యేకంగా వాడికి కలగదు. ఎందుకంటే ఉన్నదే ఉత్సాహం. ఉత్సాహంలో ఉన్నవాడికి అంతకంటే ఉత్సాహం కలిగేది ఏమి ఉండదు. అబ్సల్యూట్ స్టేట్ లో ఉన్నప్పుడు ఈ రిలేటివ్ స్టేట్స్ ఏం కలిగేటువంటి లేవండి. ఏం చేస్తే ఉత్సాహం కలుగుతుంది? నవ్వుతూ ఉన్నవాడిని చూసి నీకు ఏం చేస్తే నవ్వు వస్తుందని అడిగితే నవ్వుతాడు. ఏడుస్తూ ఉన్నవాడిని నవ్వించడానికి జోకేస్తే నవ్వుతాడు. కానీ మొహం రాగా బిగబట్టుకుని ఏడుతాను మాట్లాడకుండా పెదలు తింటున్నట్టుగా పెట్టి అట్లాంటి వాడిని నవ్విస్తే నవ్వితే ఒక్క మాట అకాలంగా వేసవి కాలంలో వర్షం పడ్డట్టు ఉంటుంది. కానీ ఎప్పుడు నవ్వు మొహంతో ఉన్నటువంటి వాడిని పట్టుకుని నువ్వు నవ్వితే ఎట్లా ఉంటుందని అడిగితే, నేను నవ్వించనా, ఏం చేస్తే నవ్వుతావు అని అడిగితే నవ్వుతాడు. మళ్ళీ నవ్వుతూనే ఉన్నాడు కదా, నవ్వుతాడు. ఇప్పుడు పిచ్చాడు. కనుక నా ఉత్సాహీ భవతి, వాడు ఉన్న చూస్తూ ఉన్నదే సర్వాంతర్యామిని, వాడు ఆరాధిస్తూ ఉన్నదే అందరిలో ఉన్నటువంటి దైవాన్ని, వాడు పిలుస్తూ ఉన్నదే వెంకయ్య, సుబ్బయ్య, రామయ్య, శామ్యూలు, ఐజాకు అని పిలుస్తూ ఉన్నప్పటికీ ఆ పేర్లతో ఎవరిని పిలుస్తున్నాడు? అంతర్యామినే పిలుస్తున్నాడు వాడు. అవతల వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళని వింటంలే, వాళ్ళందరిలో ఉన్న వాడిని వింటున్నాడు. అలాంటి వాడిని ఉత్సాహంగా ఉంటావా నువ్వు కొంచెం అని అడిగితే నా చేత కాదంటాడు. ఎందుకంటే ఉన్నదే ఉత్సాహం కనుక. కాకపోతే ఏడుస్తూ ఉంటాం, మిగిలిన ఇందులో గందులో పడిపోవటానికి అయితే పడిపోవచ్చు, కానీ వాడు అది చేయడు. ఇది కనుక యత్ప్రాప్య, ఏ స్థితిని పొందైతే నాకు ఏం చేతి వాంఛతి, కొంచెం కూడా కోరడో, ఏది కోరడో, ఏది కోరరా అండి, మీకేం అక్కర్లేదా అండి? ఏం అక్కర్లేదు. మరి అన్నం తినరా అండి? శరీరానికి అండి అది మీరు పెట్టక్కర్లేదు. నా కోసం అన్నం అనుకుని తినేటువంటి గాడిదలకి మనకి అది వాడు చెప్పేది తెలియదు. అన్నం నా కోసం అనుకుని తింటున్నాం, కానీ వాడు నా కోసం అనేటువంటిది కాకుండా శరీరం కోసం అన్నం అని తెలిసి చాలా కాలం అయిపోయింది. మరి రుచిగా ఉన్నవి ఏం చేసుకుని తినరా అండి? రుచిగా ఉన్నవి పెడితే ఎప్పుడు తింటాం, కానీ రుచిగా ఉన్నవి చేసుకుని తింటామని ఉండదు వాడికి. ఎందుకంటే రుచి నాలిక కోసం కానీ తన కోసం కాదని తెలుసు.
ప్రిసైజ్గా తెలుసు నేను ప్రతిదీ. కనుక నా కించిత్ వాంఛతి నా శోచతి శోకం పొందడు, నా ద్వేష్టి ద్వేషం పొందడు, నా రమతే ప్రత్యేకం రమించడు క్రీడించడు, నా ఉత్సాహీ భవతి అంటే ప్రత్యేకం ఉత్సాహమును పొందడు. ఇది ఐదవ సూత్రం. సరిగ్గా ఈ నారద భక్తి సూత్రాలు వింటున్నప్పుడే చిన్నతనంలో పండగలాగా ఉండేది వింటూ ఉంటే. ఓ మహానుభావుడు చదువుతూ ఉండేవాడు బాపట్లలో. ఆ వయసుకి తగినంత అర్థమయ్యేది, కానీ ఒక పర్వదినంలాగా ఉండేది. ఆయన ఓ మాట 10 రోజులు సెలవు పెట్టి ఊరికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మగారు చనిపోయినారు. 10 రోజులు అయిన తర్వాత మళ్ళీ వచ్చాడు. వచ్చింటే మళ్ళీ ప్రారంభం చేస్తూ ఉంటే ఆయన మళ్ళీ ఇంట్రడ్యూస్ చేశాడు ఆ కన్వీనర్ గారు, బాపట్ల చలపతిరావు గారు అని చెప్పి కర్ణం గారు. ఏమని, ఈ 10 రోజులు మనకి అంధకార బంధురం అయిపోయింది, చీకటి టకటకటక ఉపన్యాసం ఇచ్చాడు అనమాట. అమావాస్య గొడ్డులాగా ఉన్న గొడ్డు అమావాస్యలాగా ఉంది మనకి, దేవాలయంలో వెలుగు లేదు, మన హృదయాల్లో వెలుగు లేదు, మనసులో వెలుగు లేదు. ఇప్పుడు మళ్ళీ మనకు ఉత్సాహం కలుగుతుంది అనేటిగా ఆయన నవ్వుతూ ఈ సూత్రం చదివాడు. ఈ స్థితి పొందిన వారు నిజంగా పొందినట్లయితే కోరరు. అంటే ఇది మనకి నిరంతరం వీరికి ఇంకా విఘ్నం కలగకుండా ఉండాలని, మనకి ఇవి చెబుతూ ఉండాలని కోరదామన్నాడు. అది కోరరు అన్నాడు. ఎందుకంటే ఈ సూత్రం చదివాడు ఆయన, చదివి నవ్వాడు. నా శోచతి దుఃఖపడరు అన్నాడు. ఇది లేకపోతే 10 రోజులు సూత్రాలు లేవుట అంటే అయ్యయ్యో అదేం లేదన్నాడు. ఎందుకంటే ఇప్పుడు మనం కావాలనుకుంటే వచ్చినాయా అన్నాడు. ఏ రోజున ఏది కావాలో అది వస్తూ ఉంటే కామ్గా దాన్ని చూస్తే రిసీవ్ చేయక ఊరికే పిచ్చి రిమార్క్స్ ఏమిటి అన్నాడు. అందుకని సరిగ్గా ఈ సూత్రం సమాధానం చదివాడు. బాగా గుర్తు చిన్నతనం. ఆయన 3 మహాగ్రంథాలను సమన్వయం చేసి గ్రంథం రాశాడు, భగవద్గీత, బైబిల్, ఖురాన్ అనేటువంటి. విన్నకోట వెంకటరత్న శర్మ గారని ఆయన పేరు. ఈయన ఇంత ఉపన్యాసంలో పావు గంట ఇచ్చి కూర్చునేటప్పటికి ఈయన ఈ సూత్రం చదివేశాడు లేచి. నోత్సాహి భవతి అన్నాడు. అనేటప్పటికి అందరికీ మా మటుకు మాకు మా వయసులో అంటే 10-12 ఏళ్ల వయస్సు, అబా చాలా పొరపాటు అని అనిపించింది. ఏది ఇన్నాళ్ళ నుంచి ఈ సూత్రాలు లేవు, మనకి దిగులు పడిపోయామని అనుకుంటాం అనేది, అంటే వీరు చెప్పింది మనకు బోధపడలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు గుర్తుంది నాకు. ఉత్సాహీ భవతి. ఆరవ సూత్రం కూడా ప్రసక్తి చేసి వదిలిపెడతాం. యత్ జ్ఞాత్వా మత్తో భవతి స్తబ్ధో భవతి ఆత్మారామో భవతి. యత్ జ్ఞాత్వా మత్తః భవతి స్తబ్ధః భవతి ఆత్మారామః భవతి. యత్ జ్ఞాత్వా, యత్ అంటే దేనినైతే, జ్ఞాత్వ అంటే తెలుసుకుని, పై చెప్పాడే భక్తిని పొందుతారని. ఆ భక్తిని పొందటం అంటే ఏది చెప్పామో దాన్ని పొంది తెలుసుకున్నాక మత్తహ భవతి అంటే మత్తుడవుతాడు. అంటే మత్తు ఎక్కుతుందా? తప్పకుండా ఎక్కుతుంది. అంటే మన స్థితిలో ఉండడు, అంతర్యామిని చూస్తున్న స్థితిలో ఉంటాడు. అది మత్తహ భవతి అంటే. అంటే ఎవరిని చూసినా ఆనందం అనేటువంటి ఒకనొక మత్తులోనే ఉంటాడు. ఏమిటో వీడు అనవసరంగా ఆనందపడిపోతున్నాడు, మళ్ళా కొంతసేపు ఏడవడే అనిపిస్తుంది, కొంతసేపు దుఃఖపడ్డే వాడిని వీడిని గురించి చెప్పుకోడే అని అనిపిస్తుంది. కొంతసేపు వాడు కూడా మళ్ళీ ఏడిస్తే బాగుండు, అదేం లేదు వాడికి. మత్తో భవతి, మత్తుడు. మదము అనేటువంటి శబ్దానికి పరవశత్వము అని అసలు అర్థం. తర్వాత ఇప్పుడు మనం అనుకుంటున్న దిక్కుమాలిన అర్థం వస్తుంది. పరవశుడు అవుతాడు అని అర్థం. అంటే ర్యాప్చర్స్ లోకి వెళతాడు. మత్తుడు అనే శబ్దానికి పరవశుడు అని అర్థం. జాగ్రత్తగా అర్థం రాసుకోవాలి. అలాగే స్తబ్ధ భవతి, స్తబ్ధ అంటాం మనం. మనం అనుకున్న అర్థానికి ఏంటి ధనుసు అని అర్థం. స్తబ్ధ అంటే మాస్టర్ గారు కుర్రాడిని అన్నాడు, ఒరే నువ్వు డన్నుకు ప్లూరల్ చెప్పగలరా అన్నాడు. అంటే డన్సుట. స్తబ్దుడు అంటే అదేం చెబుతాం కాదు. స్తబ్దుడు అంటే అర్థం ఏంటంటే చలించని వాడు, నిశ్చలుడు. అంటే ఏం జరిగినా చలించడా అండి అన్నాడు. చలించడం అనేది వాడికి సంబంధించింది కానీ జరగటానికి సంబంధించింది కాదు. ఆ రహస్యం మనకు తెలియదు. చలించడం చలించకపోవటం పరిస్థితులకు సంబంధించింది అయితే ఇంకాస్త గట్టిగా చలింపజేస్తే చలిస్తాడు అనుకోవచ్చు. చలించడం చలించకపోవటం అనేది వ్యక్తికి సంబంధించింది కనుక పరిసరాలకు సంబంధించింది కాదు కనుక అదే స్తబ్ధో భవతి అంటే స్థిరత్వాన్ని పొందుతున్నాడు, అంటే నిశ్చలత్వం పొందుతున్నాడు. ఆత్మారామో భవతి, తన యందు తాను రమించువాడు అగుతున్నాడు. ఆత్మారామ అంటే అర్థం అంటే ఆనందం యొక్క స్వరూపం చెబుతున్నాడు ఇక్కడ. మనస్సులో సంతోషపడేవాడు కనుకైతే మనస్సు ఓ రోజు ఎలా ఉంటుంది, ఓ రోజు ఎలా ఉంటుంది, సంతోషం ఉండదు, మిగలదు. ఓ రోజు సంతోషంగా ఉంటాడు, ఓ రోజు ఏడుస్తూ ఉంటాడు, ఓ రోజు సస్పిషియస్ గా ఉంటాడు, ఓ రోజు జలస్ గా ఉంటాడు. తన ఎందే తాను ఉంటాడు అన్నాడు. మనస్సు కాకుండా, ఇంద్రియాలు కాకుండా, బుద్ధి కాకుండా, చిత్తం కాకుండా, సత్వం కాకుండా పురుషుడు అన్నాడు చూడండి. ఏది పతంజలి ఎవరైతే సూత్రాల్లో చెప్పాడో అది ఆత్మ అంటే. ఆత్మ శబ్దం చేత చెప్పబడేటువంటి నేను తాను అనేటువంటి అందరిలోనూ ఉన్న అంతర్యామైన వెలుగు ఉన్నది చూడండి, దాని యందు రమించుతున్నవాడు అవుతాడు ఆత్మారాముడు అంటే. అందరిలోనూ వాడి ఎందే ఉంటాడు అంటే అందరిలోనూ తననే చూస్తాడు.
ఆత్మానమనుపశ్యత అన్నారు. తననే అందరిలోనూ చూస్తున్నాడు. అంటే నేను ఇక్కడ అంటున్నట్టే నేను అక్కడ అంటున్నారు, ఈ నేనే అందరిలోనూ ఉన్నదనే సంగతి తెలిసి చూస్తూ ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇంకా కొంచెం ఉంది చెప్పాల్సింది, నెక్స్ట్ క్లాస్ లో చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీం మహీష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఐదవ సూత్రం పూర్తి చేశాం మనం, ఆరవ సూత్రంలో ప్రవేశించాం. భక్తిని గురించి వివరణ చేస్తూ పరమ ప్రేమ రూప అని అమృత స్వరూప అని స్థాపన చేసి, దేనిని పొందినట్లయితే జీవుడు మరి ఇంకా పొందవలసినది ఏమీ లేదు, అంటే నేను ఇది పొందాలి అనేటువంటి స్థితి లేకుండా ఉండే స్థితి వస్తుందో, అమృతత్వాన్ని పొందుతాడో, అంటే పరిమితత్వం అనేటువంటి స్థితి నుంచి అవతలకి దాటి పెడతాడో, వాడి సంతోషానికి, తృప్తికి, జీవితంలో వాడు ఆచరిస్తున్నటువంటి ఆచరణకి అపరిమితత్వం ఉంటుంది. అది అమృతత్వం అంటే. నిత్య తృప్తుడు నిత్య సంతోషి ఎట్లా అవుతాడో అదేం చెప్పారు. తర్వాత యత్ప్రాప్య దేనిని పొందైతే నకించిద్ వాంఛతి, ఏమి కూడా మరి కోరడు, ఇంకా కోరవలసినటువంటిది లేదు. దేవుడి దగ్గరికి వెళ్ళి ఎలా అయినా సరే ఈ పరీక్ష పాస్ అయ్యేట్టుగా చూడండి అని చాలా భక్తితో మృత్యం అంట. భక్తి ఉన్న చోట ఈ కోరటం ఉండదు అని చెబుతున్నాడు నారదుడు. అంటే అది ఉంటే ఇది ఉండదు, ఇది ఉంటే అది ఉండదు. కనుక మనం భక్తి అనే పేరుతో చెప్పేటువంటివన్నీ కూడాను కాదని ఈయన చెప్పిన సూక్ష్మాల వల్ల తెలుసుకోవాలి. ఏవైతే భక్తికి లక్షణాలు చెబుతూ వస్తున్నాడో అవి మనం తెలుసుకుని ఆచరణ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దానికి వ్యతిరేక లక్షణాలు మనం భక్తి అని పిలిచేటువంటి దాంట్లో దేంతో అయితే ఉంటాయో అది భక్తి కాదు అని చెప్పి మొగమాటం లేకుండా తెలుసుకుని మనం అవి పరిహరణం చేసుకోవాలి జీవితంలో. అయితే సుస్థి తగ్గాలి. సూర్యుడికి ఉపాసన చేస్తాం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేర్ అన్నమిచ్చేర్ హుతాసన. సూర్య మంత్రం చేస్తాం, ఆరోగ్యం బాగులేదు అని అంటే చేయకూడదా? అలాగే మా పిల్లవాడు ఆరోగ్యం బాగుపడాలి, నాకు దగ్గని పుత్రుని చల్లపల్లి వెంకట శాస్త్రి గారు అన్నారు. కొడుక్కి చిన్నప్పుడు క్షయవ్యాధి వచ్చి దగ్గుతూ ఉండేవాడు దుర్గేశ్వర శాస్త్రులు, ఇప్పుడు కడియంలో ఉన్నాడు. అతన్ని గురించి చెప్పుకుంటూ ఆరోగ్య కామేశ్వరి అనేటువంటి శతకంలో నాకు దగ్గని పుత్రునిమ్ము అంటే ఈ క్షయదగ్గు తగ్గినటువంటి దగ్గకుండా ఉండే పుత్రునిమ్ము అని ఒక అర్థం. ఏ ప్రజ్ఞలో కానీ తెలివితేటల్లో కానీ నాకు తగ్గకుండా ఉండేటువంటి వాడిని ఇమ్మని అంటే ఒకే దెబ్బకి రెండు కోరిక. డబల్స్ కొడతారు చూడండి క్యారమ్స్ లో, అలాగా ఆ డబల్స్ లో కూడా ఒకటి రెడ్ ఉంది, ఒకటి మన పక్షం అని కాయన పెట్టేది బతికితే. అయితే చల్లపల్లి వెంకటశాస్త్రి గారు వారు ఎవరైనా వాళ్ళు నారద భక్తి సూత్రాల గురించి మేము ఇవి ప్రమాణంగా తీసుకున్నామని ఛాంపియన్ చేయలేదు కనుక వారిని మనం తప్పు పట్టకూడదు. కానీ అది ఆరాధన అనవచ్చును, ఉపాసన అనవచ్చును, అన్నీ అనవచ్చును, కానీ భక్తి అనరాదు. అది నారదుడి సూత్రం. భక్తి అనే మాటకు వేరే అర్థం ఉన్నది కనుక ఈ దండం పెట్టి మాకు అబ్బాయికి సుస్థి తగ్గాలి, మా ఆయనకి కొంచెం ఆరోగ్యం బాగుపడాలి, మా ఆవిడికి ఆరోగ్యం బాగుపడాలి, ఇలా కోరుకుంటాం కూడదా అంటే కూడదని ఏమి లేదు, తప్పకుండా చేయొచ్చు. కానీ దాన్ని భక్తి అని పిలవకండి, తప్పేమి లేదు చేయటంలో. గృహస్థమైనటువంటి వాడు తనకి కావలసినటువంటి భగవంతుడితో చెప్పుకోక ఎవరితో చెప్పుకుంటాడు? అందుకని తప్పకుండా కోరవచ్చు. కానీ భక్తి భక్తుడు అనేటువంటి దానికి కొన్ని జన్మలు కొన్ని వేల మైళ్ళు దూరాన ఉన్నాడు వీడు. ఇక భక్తి అనే మాట వేరు, ఇది వేరు. ఇక్కడ నారదుడు శుభ్రంగా పెంచి పారేశాడు. అవి వద్దని లేదు, అవి చేయటం. మీరు సూర్యమంత్రం రోజు 108 మాటలు చేస్తే ఆరోగ్యం బాగుపడదా? తప్పకుండా బాగుపడుతుంది. మరి అలా చేయకూడదా? తప్పకుండా చేయవచ్చు. కానీ సూర్యుడే అందు భక్తి అని మాత్రం అనకండి. అలా సూర్య శతకం ఉంది, మయూర శర్మ రాసినటువంటిది. ఆ శతకంలో ఏ ఒక్క శ్లోకాన్ని ఒక్కొక్క మహావ్యాధికి తీసుకుని ఒక సంవత్సరం చేసినట్లయితే వజ్ర శరీరుడు అవుతాడు. రోజు ఒక మాట ఆ శ్లోకం చేసుకోండి అని చెప్పారు. శ్లోకాలు ఉక్కు పిండాలలాగా ఉంటాయి, అర్థం కవిత్వం అన్ని కూడా అట్లాగే ఉంటాయి. జంభారాతీవ కుంభోద్భవమివ తథత సాంద్ర సింధూరరేఖం. ఇంద్రుడి యొక్క ఏనుగు బయలుదేరి వస్తూ ఉంటే దాని మొహాన పెట్టినటువంటి గంగ సింధూరపు రేఖల్లాగా ఉదయించబోతున్నటువంటి సూర్యుని కిరణములు ఈ కొండ మీద పడుతున్నాయి అని ప్రారంభం.
అన్నీ అలాగే ఒక శ్లోకం ఒకటి చదువు, ఒక జబ్బు వెళ్ళిపోతుంది. అసలు ఆయనే ఇది ఒకనొక చిత్రమైన సందర్భంలో రాశాడని చెప్పి ప్రతీతి జనశ్రుతి. ఆయన చిన్నతనంలో 5-6 సంవత్సరాల వయస్సులో ఉండగా చదువుకుంటాం కోసం వెళ్ళిపోయినాడు కాశీ నవద్వీపం మొదలైన. వెళ్ళిపోయి 12 సంవత్సరాలు చదువుకుని మంచి 18-20 సంవత్సరాల వయసులో ఇంటికి తిరిగి వచ్చాడు. వచ్చేటప్పటికి ఒక 30 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి అందమైనటువంటి స్త్రీ, ఆరోగ్యకరమైనటువంటిది, బావి దగ్గర కూర్చుని చిన్న గుడ్డ కట్టుకుని బట్టలు పిండుకుంటుంది. అప్పుడు అక్కడి నుంచి 8 శ్లోకాలు ఆవిడ మీద చెప్పాడు. మయూరాష్టకం అని చెప్పి చాలా శృంగార గర్భితంగా ఉంటాయి. అప్పుడు ఆమె, నేను సంసార స్త్రీని, నేను ఇక్కడ పని మీద వచ్చినటువంటిదా, నన్ను చూసి శృంగార గర్భితంగా నువ్వు ఈ కవిత్వం చెప్పావు కనుక నువ్వు కుష్ఠరోగి అవుతావనని వెళ్ళిపోయాడు. తీరా వీడి ఇంటికి వెళ్ళేటప్పటికి వీడి అప్పగారు ఆవిడ. జనశ్రుతిలో ఈ కథ ఉన్నది. అప్పుడు వాడు చాలా పరితాపం పొంది కుష్ఠవ్యాధి పీడితుడైపోయినాడు 2-3 సంవత్సరాల లోపల. దానికి వచ్చిందో దేనికి వచ్చిందో, మోడర్న్ మ్యాన్ అయితే కొంచెం తెలివిని సైంటిఫిక్ నాలెడ్జ్ ఎక్కువగానే కోఇన్సిడెన్స్ అంటారు. ప్రొఫెసర్స్ ఆఫ్ కోఇన్సిడెన్స్ అని ఎక్కువ 20th సెంచరీలో. అంటే అది ఇది ఒకే టైంకి వచ్చింది. దాని పేరే దానివల్ల రావటం అంటే, అమ్మ పేరే ముసలమ్మ అంటారు, కాకతాళీయ. సరే, ఆయన ఆ జబ్బుతో వ్యాధితో అలాగా తిరుగుతూ ఉంటే ఎన్ని శాస్త్రాలు చదువుకున్నాడు, వ్యాధి ఏమి లాభం? ఒక మహానుభావుడు కనిపించి దేవాలయంలోకి తీసుకెళ్లి సౌర అక్షరం ఒకటి ఇచ్చి, నువ్వు నీ కవిత్వాన్ని ఏం చేయటం వల్ల అయితే నీకు ఈ స్థితి దుస్థితి వచ్చిందో, దేన్ని దుర్వినియోగం చేయటం వల్ల అయితే ఆ కవిత్వాన్ని సద్వినియోగం చేసి సూర్యుడి మీద ఒక శతకం చెప్పు, ప్రపంచానికి పనికొస్తుంది, నీకు నువ్వు వ్యాధి నివారణ అవుతుందని చెప్పారు. అతడు అప్పుడు ఆ సందర్భంలో చెప్పింది ఈ సూర్య శతకం అంటారు. సూర్య శతకం పారాయణం చేసినటువంటి వాళ్ళకి వ్యాధి నివారణ చెందకపోవటం ఉండదు. అంటే ఇంకొకళ్ళకి జబ్బుగా ఉంటే వాళ్ళు సూర్య శతకం చేస్తే తగ్గవచ్చు, తగ్గకపోవచ్చు, అంటే ఇంకొకళ్ళ తరఫున మనం చేస్తే. కానీ ఎవడికి ఒంట్లో బాగుండకపోతే వాడు సూర్య శతకం చేస్తే మాత్రం తగ్గుతాయి, అందులో ఏమీ సందేహం లేదు. ఇలాంటివన్నీ చేయవచ్చునా చేయకూడదా? నిక్షేపంలా చేయవచ్చు, అందులో ఏం అభ్యంతరం లేదు. కాకపోతే చేయకూడని పనులు ఏమిటంటే, భగవద్గీతలో ఈ అధ్యాయం చదివితే ఈ ఫలితం వస్తుంది, ఈ అధ్యాయం చదివితే ఈ ఫలితం వస్తుంది, ఇట్లాంటి అక్కుపక్ష కబుర్లు మానేయాలి. భగవద్గీతలో ఏం చెప్పారు? ఫలితం కోసం చూడకుండా నువ్వు ఏదైనా పని చేయమని చెప్పారు. అలాంటి పుస్తకాన్ని గురించి నిద్రలో మాట్లాడుతున్నావో, కలవరింతలో మాట్లాడుతున్నావో, తాగి మాట్లాడుతున్నావో తెలియకుండా ఈ అధ్యాయం పారాయణ చేస్తే ఈ ఫలితం వస్తుంది, వాడు ఫలితాన్ని చూడకుండా చేయమని వాడు చెప్పాడు.
అవి అవి చేయకూడదు. అంతేగాని వాడు కామ్యకమైనటువంటి ఉపాసనలు చేయకూడదని అర్థం కాదు, దానివల్ల ఫలితం పొందకూడదని అర్థం కాదు. ఈయన చెప్పినటువంటి దాంట్లో మాత్రం భక్తి కనుక అయినట్లయితే నీకు పుట్టినటువంటిది, భక్తి పుట్టిన తర్వాత ఏం జరుగుతుందంటే నాకించిద్వాంఛతి, నీవేం కోరవు నాయన. విపరీతమైన దారిద్ర్య స్థితి, ఇంట్లో అన్నం తినటానికి కూడా లేదు. కానీ అద్భుతమైనటువంటి గురువు దొరికాడు, అనుగ్రహం, దేవతా ప్రసన్నం దొరికింది. ఇది వివేకానందకి దొరికి ఇంట్లో తిండి కూడా ఇంట్లో లేక పస్తులుంటూ ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా బాధలు కటకట్లాడిపోతూ ఉంటే భరించలేక చూసి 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 కొన్ని వారాలు చూసి అప్పుడు ఒక రోజున ఆయన అడిగాడు, ఇట్లా ఉన్నది పరిస్థితి అంటే ఆయన నవ్వి వెళ్ళి అమ్మని అడిగాను. ఖాళీగా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి కూర్చొని జపం చేయటం మొదలుపెట్టిన తర్వాత అడగలేదు. తిరిగి వచ్చాడు. అడిగాడంటే అడగలేదు అన్నాడు. 3 రోజులు వెళ్ళాడు. వెళ్ళి తిరిగి వచ్చేసాడు. అడగలేదు. ఎందుకు అడగలేదంటే అంతగా దారిద్ర్య స్థితి పూర్వకర్మవశం చేత వస్తే చనిపోతాం అంతేగాని అడగటం ఏమిటి అన్నాడు. అంటే భక్తి పుట్టడం అంటే అడిగాడు వివేకానంద స్వామి. నాకు తెలుసు నువ్వు అడగవని అన్నాడు. ఎందుకంటే ఆ మార్పు వచ్చాక అడగడు, నాలుగు కోసినా ఎవడు అడగడు. ఆ మార్పు వచ్చాక ఇరు అయస్కాంతం అయిన తర్వాత ఇంకా మళ్ళీ ఎనుగా ఉండదు, అది దాని ఇష్టం కాదు. అంటే చాలా సన్నివేశాలు ఉన్నాయి ప్రపంచంలో మనం చూసిన. ఎందుచేతనండి మీరు దీన్ని సంకల్పిస్తే ఎంతసేపట్లో పోగొట్టుకోవచ్చు అన్నారు. రమణ మహర్షి గారికి రణం వస్తుంది అంటే నవ్వుతూ ఎందుకు సంకల్పించాలి అన్నాడు. అంటే శరీరం, మరి శరీరం అంటే శరీరం అని అంటే దాని అర్థం ఏంటి, ఉన్న నాళ్ళు ఉండి పోతుంది అని అంతే కదా అన్నాడు. అంటే మీరు అలా అనకూడదు, మాకు మరి మాకు ఎలాగన్నాడు. నేను పుట్టక మునుపు ఎలాగో తర్వాత కూడా అంతే అలాగే అన్నాడు. కనుక బియాండ్ the boundaries చూస్తారు వాళ్ళు, అంటే ఆవరణములకు అవతల చూస్తారు. భక్తి పుట్టినటువంటి వాడు నాకేం వాంఛతి, వాడికి కోరడు అంటే నోటితో కోరడని కాదు, మనస్సులో కోరటానికి ఏమి ఉండదు. మనస్సులో ఉండి నోటితో కోరకుండా ఉంటాయని లాభం లేదు. నా వాంఛతి, ఆ మార్పు వచ్చిన తర్వాత ఏం కావాలి ఏం అక్కర్లేదనే రహస్యం వాడికి తెలుస్తుంది.
నా శోచతి, శోకించడం అని చెప్పారు. ఎట్లాగా దుఃఖించాలి, ఫలానా వారు పోయినారు దుఃఖించాలి, పోతే దుఃఖం వస్తుంది సహజం, కానీ పోయినందువల్ల దుఃఖించాలనేటువంటిది అబద్ధం. అంటే మనం ఆచరించే వాటిలో చాలా అసత్యములు ఉన్నాయి, అబద్ధం అనేవి. పోతే జనం ఏడుస్తారనేది రైటే, కానీ పోతే ఏడవాలనేది రైట్ కాదు. చర్చల్లో ఉంటుంది ఏడవటం సహజం వీడికి, ఇది ఉన్నవాడికి. కానీ పోతే ఏడవాలి అనేటువంటిది ఎక్కడా మర్యాద లేకపోతే వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, అట్లాంటివేం లేవు. ఆ వెళ్ళిపోయిన వాళ్ళు ఏమనుకుంటారు ఏడవకపోతే, అట్లాంటి పాయింట్ ఏం లేవు. 2 ఏళ్ల తర్వాత కూడా తన పోయిన బంధువుల గురించి దుఃఖపడుతూ ఉంటే తన భార్యను గురించి దుఃఖపడుతున్నాడు కంచెర్ల నర్సు గారు. పుట్టపర్తి వెళ్ళి వెళితే ఆయన ఈయన్ని చూడంగానే పక్కన ఇంకో ఆయనతో అన్నాడు, ఏమిటో పోయిన వాళ్ళని గురించి పోబోయే వాళ్ళు ఏడుస్తూ ఉంటారన్నాడు. వీళ్ళు వేళ ఉండబోయే వాళ్ళైతే ఏడిచిన అర్థం ఉంది కానీ అని. నా శోచతి, నా ద్వేష్టి అంటే ద్వేషించడం, నా రమతే ప్రత్యేకంగా దీని యందు ఇది నాకు బాగున్నది, ఇక్కడ నేను కాశీలో ఉంటానండి, ఇట్లాంటి పిచ్చి ఊహలు మొదలైనవి భక్తి ఉన్నటువంటి వాడికి ఉండవు. లేదా నేను తిరుపతిలో అక్కడికి వెళ్ళి అక్కడ ఉండిపోతాను, నాకు కావాల్సిన అరేంజ్మెంట్స్ నాకు చేసుకుంటాను. వాడికి భక్తుడైనటువంటి వాడికి కాశీలో ఉండాలి, తిరుపతిలో ఉండాలి, ఇవేమి ఉండవు అనమాట. ఎందుకంటే ఎక్కడ ఉండాలో వాడికి తెలుసును కానీ మనకి తెలుసునా అనే రహస్యం వాడికి తెలుసు. వాడికి భక్తి పుడుతుంది. భక్తి పుట్టినటువంటి వాడికి మనం ఎక్కడ ఉండాలి అనేటువంటి పాయింట్ ఎవరికి తెలుసును అనేది వాడు ఎప్పుడూ మర్చిపోడు. అందుకని నరమతే అది పెడితే రాబుద్ది పుట్టలేదండి ఈ మళ్ళీ ఈ ప్రపంచంలోకి అంటే వెనక్కి వస్తే ఎలాగో మనం చేస్తున్నామని పాపాలు మళ్ళీ చేస్తాం, we are ready అని అర్థం ఆ మాటకి. లేకపోతే జాగ్రత్తగా ఆలోచిస్తే ఆ మాటకి అర్థం ఏంటండి, అక్కడికి వెళ్ళాము, వైకుంఠంలో ఉంది ఏదో తిరుపతిలో, అక్కడ కూర్చున్నాం, కూర్చుంటే పొద్దున్న సాయంత్రం దాకా అలాగే నడిచిపోయింది, కాస్తంత ప్రసాదం కొని మంచి తినేసి మంచిగా దాకా ఇక రాబుద్ది కొట్టలేదండి, వస్తే మళ్ళీ మామూలు ప్రపంచమే కదా అంటే అర్థం ఏంటి, వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ ఇవన్నీ చేయదలుచుకున్నాము కదా అనే కదా. కనుక భక్తి అనే మార్పు వచ్చినటువంటి వాడికి ఇదేం ఉండదు. తిరుపతిలో ప్రసాద్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు, చాలా మంచి పనులు చేస్తాడు. దాని తర్వాత వచ్చినటువంటి ఆయన ఇప్పుడు చాలా చెడ్డ పనులు చేస్తున్నాడు, అవన్నీ తీసేసాడు. అంటే ముందు వచ్చిన వాడికి చేసిన తీసేయటం వెనక వచ్చిన వాడు అంటే ఐఏఎస్ ఆఫీసర్ అంటే లక్షణం అది.
ఆయన లైబ్రరీ కోసం అని చెప్పి బిల్డింగ్ పెట్టి శంకుస్థాపన చేయించాడు. నేను వెళ్ళాను. అటు స్వామి రంగనాథానంద కూర్చున్నాడు, ఇటు నేను కూర్చున్నాను, అటు ఆయన కూర్చున్నాడు. భోజనం జరుగుతూ ఉంటే టెలిఫోన్ వచ్చింది, ఆయన ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పింది. టెలిఫోన్ రాగానే భార్య టెలిఫోన్ అందుకుని వలవలవల ఏడ్చేసింది. ఎందుకంటే స్వామి సన్నిధి నుంచి మన వెళ్ళగొడుతున్నాడు స్వామి అన్నాడు. ఇలా అయిపోయింది, స్వామికి మన మీద అనుగ్రహం లేదని. అంటే ఆయన ఏం చెప్పాడు తెలుసునండి, ఇక్కడికి ఎగ్జిక్యూటివ్ గా ఆఫీసర్ గా పిలిపించుకున్నది స్వామేనా కాదా అన్నాడు. అప్పుడు ఆయనకి తెలుసును, ఇప్పుడు మనకి తెలుసునా అన్నాడు. మనం ఎక్కడ ఉండాలా? వెంటనే ఆడు కూడా చాలా ఎడ్యుకేటెడ్ లేడీ, సంస్కారం కలిగింది, భారతం భాగవతం రామాయణం అన్ని చదువుకున్నటువంటి. అందుకని వెంటనే తిప్పుకుని సర్దుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం అంటే చాలా బాధగా ఉంది, ఇక్కడికి రావటం మనం ప్రయత్నం చేసి వచ్చామా అని అడిగాడు. ప్రయత్నం చేసి రెట్టెకుదం వల్ల వచ్చినటువంటి వాడైతే బాధ పుట్టవచ్చు, ఎందుకంటే వచ్చినప్పుడు భక్తి లేదు, వచ్చిన తర్వాత భక్తి లేదు, వెళ్ళేటప్పుడు భక్తి ఉంది. వాడికి ఉండేటువంటి భక్తి.